ఏందో, ఏది పాడవుతుందో ఈ రోజుల్లో యవ్వనస్తులకు ఏం అర్థం కావడం లేదు. తినడమే ఒక పని వాళ్ళకి, త్రాగడమే ఒక పని. ఈ నలుగురు బాలురు ఎట్లున్నారంటే యవ్వన ప్రాయంలో ఆ భోజనం తింటే మేము అపవిత్ర పడిపోతామని ఆ భోజనం పెట్టి ఆయన పిలిపించి, అయ్యా ఈ భోజనం మాకు తీసేయండి, ఏదో ఆకుకూరలు ఏదో ఒక భోజనం మాకు పెట్టండి, ఈ భోజనం మాకు వద్దని తన్ను తాను మరి జాగ్రత్తగా నడుచుకుంటున్నారు. యవ్వన దశలో ఈ నలుగురు అండి ఎంత జాగ్రత్తగా ఉన్నారంటే, భోజనం తింటే ఈ భోజనంతో మేము పాడైపోతాం, ఈ పానం, ఈ మత్తు పానం భుజిస్తే మేము అపవిత్ర పరచబడతాము, మాలో ఉన్న దేవుని ఆత్మ చాలా కృంగిపోతుంది, బాధపడతాడేమో, దేవుని ఆత్మ ఎక్కడ బాధపడుతుందని ఇంత జాగ్రత్తగా ఉన్నారు చూడండి. ఈ రోజుల్లో అడ్డదిడ్డంగా వెళ్తున్నారండి. ఎన్నో అవమానకరమైనవి చూస్తూ, ఎన్నో భయంకరమైనవి చేస్తూ, దేవుని ఆత్మ వారిలో ఎంత బాధపడతా ఉందో, ఎంత నలిగిపోతా ఉందో, పరిశుద్ధ ఆత్మ ఎంత దుఃఖపడతాడో ఈరోజు చాలా వరకు ఎవరికి అర్థం కాదు.